అండి అందరికీ శుభోదయం. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఇంట్లో పసుపు చెట్లు అండి, పసుపు తయారీ విధానం చూసుకుందాము ఇంట్లోనే.
కడిగి ఆరిపోయింది కదండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకొని కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాం. కుక్కర్లో అయితే ఒక పది పదకొండు విజిల్స్ రావాలి. లేదు మూత తీసేసి ఈ ఎల్లో కలర్ వస్తుందండి ఉడకబెట్టేటప్పుడు, అప్పుడు చీపురు పుల్లతో గుచ్చితే మనకి దిగ గుచ్చుకుంది అనుకోండి, మెత్తగా అయినప్పుడు బంద్ చేసుకొని ఆరబెట్టుకుంటామే. సొంటి ఎండినట్టుగా ఎండాలన్నమాట. అప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలు చేసి మిల్లుకి పంపించటమే. ఎంత అవుతుందో నాకైతే ఐడియా లేదు. పసుపు తవ్వాను నేను మూడు సంవత్సరాల నుంచి ఇట్లనే చేసుకుంటున్నాను పసుపు అయితే. మా పెరటి పసుపు.
ఇదిగోండి, ఇలా కుక్కర్ కానీ మందపాటి గిన్నె కానీ తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎల్లో కలర్ వస్తుంది ఉడికిన కొద్దీ. నేను చాలా ఉన్నాయి కదా, రెండు వాయిలుగా వేస్తున్నాను. ఇవి ఉడికాక బాగా సొంటి ఎండినట్టు ఎండాక చిన్న ముక్కలు చేసుకొని మిల్కిచ్చుకోవాలి. స్వచ్ఛమైన పసుపు మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇగోండి పసుపు ఇప్పుడే లైట్గా ఎల్లో కలర్ వస్తున్నది. స్మెల్ మాత్రం భలేగా ఉందండి. అసలు వాసన ఇల్లంతా పసుపు వాసన ఎంత బాగుందో చూసారా పసుపు కలర్ ఎలా ఉందో. ఏదైనా మన ఇంట్లో పండి మనం చేసుకుంటుంటే ఎంత బాగుంటుందో. మన చేతుల మీదుగా మనం ఇలా చేసుకుంటే చాలా మనసు చాలా సంతోషంగా ఉంటుంది కదా. పసుపు వాసన అయితే చాలా బాగుంది. పచ్చి పసుపు కొమ్ము కనుక ఎక్కడైనా ఉంటే తీసుకొచ్చుకొని కుండీలో పెట్టుకోండి. గ్రీన్గా మనం ఒక చెట్టును పెంచినట్టు ఉంటుంది. ఈ పసుపు కూడా తవ్వుకొని మనం ఉన్న దాంట్లో కొద్దిగా చేసుకున్నట్టు ఉంటుంది. మన చేతుల మీద మనం చేసుకుంటే ఆ సంతోషం వేరు, ఆ ఆనందం వేరు. పసుపు ఉడికిపోయిందో లేదో చూద్దాము. ఉడికిపోయింది. చీపురు పుల్ల వచ్చింది కదా, ఉడికిపోయింది, అయిపోయింది. దీన్ని నీళ్ళు వడపోసేసుకొని ఇంకో వాయి ఉంది కదా, అది వేసుకుందాము. అయిపోయిందండి పసుపు ఉడకటం.
చాలా సంతోషంగా ఉంది ఈ వీడియోని మీతో పంచుకున్నందుకు. పచ్చి పసుపు కొమ్ము ఎక్కడైనా దొరికితే మాత్రం కంపల్సరీగా ఇంట్లో ఒక దానికి ఒక కుండీ కొని ప్రత్యేకించి పెట్టుకోండి. మిద్దె తోటలు అంటున్నారు కదా సిటీలలో, చక్కగా వేసుకోండి. మామిడికాయలే కాయిస్తున్నారు మిద్దె తోట మీద, అరటికాయలు కాయిస్తున్నారు, సపోటాలు, పసుపు కూడా చేసేద్దాం ఏముంది. సమానంగా అన్నీ ఉడికినాయి. వార్చాను, ఇప్పుడు ఎండబెడుతున్నానండి. వార్చేసాం కదా, దుంపలు తీసుకొచ్చి ఆరబెడుతున్నాను. ఎండిపోతే ఇవన్నీ తగ్గిపోతే లావు ఉండవండి. ఎండగా ఉంది, వీడియో క్లియర్గా వస్తుందో రావట్లేదు. ఇంతేనండి, ఉడకబెట్టేసుకొని శుభ్రంగా ఇట్లా సొంట ఎండినట్టు ఎండాక చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిల్లుకి పంపించేసేయండి. ఇది రెండో వాయండి.
మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నప్పుడు నేను వీడియో తీయటం మర్చిపోయాను. ఇప్పుడు దీన్ని ఇలా వస్త్రకాగితం పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా పల్చటి క్లాత్ వేసుకొని దీన్ని ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా అంటూ ఉంటే అడుగున ఇలా దిగుతుందనమాట. దీన్ని వస్త్రకాగితం అని అంటారనమాట. మా ఇంట్లో పసుపు అండి.